శ్రీకాకుళం పలాస జిల్లాలో ఏదైతే కాశీబుగ్గ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఏదైతే ఘటన చోటు చేసుకుందో 9 మంది మృత్యువాత పడ్డారో, ఈ ఆలయానికి సంబంధించి నిర్మించిన శ్రీ హరిముకుంద పాండే మనతో ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్, ఈ ఘటన ఎలా చోటు చేసుకుంది? ఆ రోజు ఎంతమంది ఫ్లోటింగ్ వచ్చింది? ఎంతమంది భక్తులు అక్కడికి వచ్చారు?
ఎంతమంది రావడం మాకు తెలియదయ్యా. ప్రతిరోజు మేము 8:30కి తలుపు తీస్తే భక్తులు అందరూ ఉంటారు. మేము లోపు వదులుతాము. వాళ్ళందరూ దేవుడి దర్శనం చేసి వస్తే వాళ్ళందరికీ ప్రసాదం ఇస్తాం. ఏంటి వేడిగా వంట చేసి ఉంచుంటాము, అందరికీ ఇస్తాం. అందరు తినేసి వెళ్తారు. ఎవరికి పైసా ఇవ్వడం కాదు. వాళ్ళకి అందరు వెళ్తే బస్ మేము సరదాగా 12 1 గంటకి క్లోజ్ చేస్తాం. మరి మధ్యాహ్నం ప్రసాదం ఏమో అలాగే జరుగుతుంది. ఆవేళ సరికి మొన్నసరికి ప్రసాదం ఉండే 8 కుండలు, పెద్ద పెద్ద కుండలు వంట అవన్నీ చేసాం, స్టార్ట్ చేసాం. కొద్ది కొద్దిగా వచ్చారు, అలాగా లావు అయిపోయారు. ఎవరు కంట్రోల్ చేయలేకపోయారు. మేము అంత దాన్ని ఎప్పుడు రాలేదు, వచ్చారు. అప్పుడు అన్నీ గొడవ అయింది. లోపు జనం, నేను ట్రాక్టర్ మీద ఉన్నాను, రాలేను. ట్రాక్టర్ మీద అందరికీ దండం పెట్టి వద్దు అంటే కొంతమంది వెళ్ళిపోయారు, కొంతమంది చాలా గొడవ.
ఆ రోజు మామూలుగానే గుడికి వేలాది మంది, అంటే 2000, సాధారణంగా 2000 నుంచి 3000 మంది భక్తులు వస్తూ ఉంటారు. అటువంటిది ఆ రోజు 25,000 మంది పైగా వచ్చారు. ఘటన చోటు చేసుకుంది అని పోలీసులు చెప్తున్న పరిస్థితి.
ఇన్ని వేలని తెలీదు నాకు, నేను ముసలివాడిను. నాకు ఆవిడ ఏటు నాకు దేవుడి దగ్గర వస్తారు, పూజ చేస్తారు, ప్రసాదం ఇస్తే తిని వెళ్తారు, అదే. అంతేగాని ఏకాదశి ఇదో నాకేం తెలియదు అయ్యా. మరి నాకు ఆవిడ మధ్య అలాగలగల జనం నిండిపోయారు. మేము పోలీసు వాళ్ళకి ఎవరు చెప్పలేదు, ఎందుకు మీరు రోజు చేస్తున్నాం కదా జనం
ప్రధానంగా ఇక్కడ కూడా అదే అంటున్నారు, పోలీసులకి ముందస్తుగా ఏమీ చెప్పలేదు, అందుకే ఈ ఘటన చోటు చేసుకుంది అని పోలీసులు వర్షం చెప్తున్నారు.
ఈ చెప్పడానికి అంత జనం వస్తారు, మాకేం తెలుసు. నాకు ఇప్పుడు 95 ఇయర్స్ అయింది, నీకు 95 ఇయర్స్ అయితే అప్పుడు చెప్పు. ఎవరికి గ్యాప్ ఉందండి? ఇవాళ ఏకాదశి ద్వాదశి ఇవన్నీ ఎవరికి ఉన్నాయి? గుడికి వస్తారు భక్తులు, అదే తెలుసు. అంతేగాని ఏకాదశి ఏం తెలీదయ్యా. లేదు, నాకు ఇప్పుడు 90 దాటిందయ్యా. నాకు ఇప్పుడు మాట ఇప్పుడు మర్చిపోతాను.
ఈ ఆలయం ఎప్పుడు నిర్మించారు? ఎంత వ్యయమైంది అసలు ఈ ఆలయానికి? ఎప్పుడు నిర్మించారు? ఎంత వ్యయం?
అంటే ఈ ఆలయం 15 సంవత్సరాలు అయింది.
ఆరంభించి కొద్ది కొద్దిగా మా సొంత డబ్బుతోన ఈ ఎస్టేట్లో డబ్బు ఇవన్నీ అమ్మి అన్ని చేసి ఆ డబ్బులతో అలా కట్టి కట్టి ఇప్పుడు కంప్లీట్ చేశాను. 4-6 నెలలు అయింది. అందరు కూడా ఇక్కడ దేవుడు ఉన్నాడు, దేవుడు అందరూ ప్రొపగండ చేశారు. ఇక్కడ యాక్చువల్గా నా తండ్రి ఉన్నాడు, ప్రజలు బాగా నమ్మారు. నేను చెప్పింది అర్థమైందా? రోజు వచ్చిన వాళ్ళకి ప్రసాదం కొద్ది ఇస్తాము, దేవుని దర్శనం చేసి వెళ్తారు. అది మొన్న ఒకేసారి కొద్ది కొద్దిగా వచ్చారు, ప్రసాదం ఇచ్చాము, దేవుని దర్శనం చేశారు. అలగల్లో ఒక్కసారి లేచి ఇదైపోయారు.
ఎందుకు క్యూ లైన్లు ఎగ్జిట్ రెండు ఒక్క క్యూ లైన్లో పెట్టడం వల్లే సంభవించింది అంటున్నారు?
లేదా రెండు క్యూ లైన్లు, రెండు క్యూ లైన్లు, రెండు దర్శనం చేసి రావడానికి రెండు. ఈ జనం లోపల వదలరు, బయట ఉన్న వీళ్ళు వదలరు. ఏం చేస్తారు? పోలీసులు చెప్పలేదు. ఎందుకు అబద్ధం? నేను ముందు చెప్పి ఉంటే పోలీసు నాకు తెలియదు కదా, ఏది ఏకాదశి ఏమి నాకు తెలియదు, పోలీసు వాళ్ళు చెప్పలేదు. తర్వాత పోలీసు వాళ్ళు వచ్చారు, ఇవన్నీ కంట్రోల్ చేశారు. ఇవి జరిగింది. ఆ టైం అయిపోయింది.
మీ మీద కూడా ఏదో కొన్ని సెక్షన్ల పోలీసులు కేసులు పెట్టారు, ఏమంటారు దాన్ని?
పోతే నాకేం పోయింది? నేను మంచి కోసం గుడి కట్టాను, గుడి కట్టి నడిపిస్తున్నాను. పోలీసులు కేసు పెడితే నా మీద పెట్టి ఏంటి నాకు ఏడు చేస్తారు? నేను దొంగలేడనా, లేకపోతే ఎవరికి తెచ్చి కొట్టానా, ఏం చేసి నాకు ఏడు చేస్తారు పోలీసులు? నాకు తెలీదంట. నాకు
ఇది ఏదైతే టీటీడీ అదే తిరుపతి దేవస్థానంలో ఏదైతే వెంకటేశ్వర స్వామి ఉన్నారో అదే రకంగా ఇక్కడ కూడా స్వామివారిని ప్రతిష్ఠించారు.
సేమ్ 9 అడుగులు 9 ఇంచులు తిరుపతి అక్కడ వెళ్ళి నేను స్వయంగా తయారు చేయించాను. చాలా డబ్బు ఖర్చు పెట్టి. సేమ్ తిరుపతి ఎంత ఉంది అంతే, తిరుపతిలాగే శ్రీదేవి మహాలక్ష్మి, శ్రీదేవి భూదేవి కట్టి చేయను తెచ్చి ఇక్కడ పెట్టాము. నేను చెప్పింది కదా, దశ అవతారాలు, మహాలక్ష్మి నా తల్లి, నా తండ్రి శివుడు, అందరి పెట్టాం. బాగా నడిచింది. ఇప్పుడు నిన్న జనం ఒక్కసారి అయిపోయింది. ఏడు చేస్తాం మనం? ఇంత జనం వస్తారు అనుకోలేదు.
కూడా పలు కేసులు పెట్టారు. ఫౌండర్ మీ అబ్బాయి ఫౌండర్గా ఉన్నాడు కాబట్టి మీ అబ్బాయి మీద కూడా కేసులు పెట్టడం జరిగింది.
మా అబ్బాయికి అతను సర్ది డాక్టరు, అతను వచ్చిన పేషెంట్ని బాగు చేస్తాడా, నాకు చెప్తాడా? నా పూజ నాది, ఆడికి ఏం తెలియదు. ఆడు డాక్టరు, ఆడు సర్ది డాక్టరు. వచ్చిన వాళ్ళకి ఆపరేషన్ చేయడం, మందులు ఇవ్వడం, బాగు చేయడం ఆ డ్యూటీ. ఆడికి ఎలా తెలుస్తుంది? ఆడి మీద ఎవరు కేసు పెడతారు? ఎందుకు పెడతారు ఆడి మీద?
అయ్యా
ఈ ఘటన మొత్తం 9 మంది చనిపోయారు, ఒక బాలుడు చనిపోయారు. ఏమంటారు దీని మీద?
అవును, 9 మంది చచ్చిపోయారంటే మేము చంపేసామా? ఇంతమంది ఇక్కడ రాకెట్ ఏంటంటే నిజంగా దేవుడు ఉన్నాడు. ఈ ప్రజలు వాళ్ళకి ఏంటైందో ప్రతి ఒక్కరు దేవుడు ఇక్కడ ఉన్నాడు. నా కాళ్ళు పట్టిస్తున్నాడు. ఏయ్ నా కాళ్ళు పట్టకండి, మీరు తల్లిలు, మీరు లేకపోతే మేము లేవు, మా అమ్మలు వద్దు తప్పని నేను రోజు ఎవరు దగ్గితేను ఎవరు కాళ్ళు పట్టకండి, దండం పెట్టకండి, ఏం చేయకండి, మీరు మా అమ్మలు, మీరుంటే మేము ఉన్నామే. చాలా సర్దుపడి వెళ్తారు. నిన్న ఏంటైందో,
సాధారణంగా అయితే గుడికి ఎంతమంది వస్తారు మామూలుగా, మామూలు సమయంలో? మామూలుగా
మేము రోజు 12 గంటల వరకు గుడి వస్తాం, 12 తర్వాత మూసిస్తాం, మళ్ళీ 3 గంటలకి తీస్తాం. ఈ 12 గంటల వరకు నేను ఒక రోజు అక్కడ ఉంటాను. అన్నం మంచి వండి వచ్చిన వాళ్ళకి, గుడి దర్శనం చేసిన వాళ్ళకి ప్రసాదిస్తాం. ఒక తౌకలో తింటారు, వెళ్తారు, అంతే. ఎవరు పైస కూడా వేయడానికి కాదు, హుండీలో అయితే ఇస్తారు. ఇలా నడుస్తుంది. ఆవేళ ఏంటి ఒకేసారి వచ్చేసారు.
ఇంకా ఆలయం కూడా నిర్మాణ దశలోనే ఉంది, ఇంకా పూర్తి స్థాయిలో.
ఇంకా చాలా పని చేయాలి. ఇంకా పెద్ద సూర్యుడు మా గురువు సూర్యుడు తొలి విగ్రహం చేయాలా, మా తండ్రి శివుడు చేయాల,
ఇక్కడే ఇంకా అయ్యప్ప స్వామికి సంబంధించి టెంపుల్ కూడా ఏదో కడుతున్నారు.
ఆ అయ్యప్ప టెంపుల్ కడుతున్నాం, అది కూడా చేయాలా. ముసిలు ఉన్నాయి. నాకు 90 ఎంత అయిందట, చేయలేనయ్యా. ఈ బండి మీద వెళ్తాను నేను
ఈరోజు నిన్న జరిగిన ఘటన తర్వాత స్వామివారి గుడిలోని ఏమైనా మళ్ళీ దీపారాధన కానీ ఇటువంటి పూజా కార్యక్రమాలు ఏమైనా మళ్ళీ జరిగాయి, యథాస్థితిగా ఏమైనా జరిగాయి?
అవునయ్యా, నేను వెళ్తే తెల్లారి 8కి స్టార్ట్ అయ్యాను. గుడికి వెళ్ళి అన్ని చూస్తానని. నీ పోలీసు వాళ్ళు ఇక్కడ ఉన్నారు, వద్దయ్యా మినిస్టర్ వస్తున్నాడు, నువ్వు వెళ్ళిపో, ఉండిపోయారు. కార్యక్రమం అన్నీ అవుతుంది అయ్యా. ఎందుకు? దేవుడు ఏం చేశాడు? జనం ఒక్కసారి పడిపోతుంది, దేవుడు తప్ప. దేవుడు ఏం చేయలేదు. జనము అంటే ఇది రెండో తిరుపతి అని పేరు వచ్చింది.
తిరుపతిలాగా దేవుడు ఉన్నాడు. తిరుపతి మాకు కనిపిస్తాడు ఒక్కసారి వచ్చి.
నిన్న ఏమైనా ప్రక్షాళన ఏమైనా జరిగింది అంటే చనిపోయిన తర్వాత స్వామివారికి ఏమైనా కడగడం కానీ స్వామివారికి ఏమైనా చేశారు, ఏం జరిగింది అలాంటివి ఏమైనా?
మేము చేస్తాం, మాకు ఎలా ఉందో మేము అలా కరెక్ట్ చేస్తాం. అంతేకాని నిన్న స్వామి ఉన్నారు, ఈ జనం వచ్చేసారయ్యా. ఇక్కడ ప్రోపగండ అయిపోయింది, స్వామి ఉన్నారు ఇక్కడ అని.
అంత పెద్ద ఆలయం నిర్మించారు, కనీసం అందులో ఒక సీసీ కెమెరా కానీ ఇటువంటి పరికరాలు అంటే ఏవి ఫైర్ అండ్ సేఫ్టీకి సంబంధించి కానీ ఇటువంటివి ఏమీ లేవు అని అంటున్నారు.
అవును, నాకు తెలియదయ్యా. నాకు 90 ఏమో అయింది. పూర్వం మాటలు మనకి తెలీదు. ఎవరి పిల్లలా ఏడ్చేలా చేసి కమ్మలు ఎక్కడ పెట్టాలా అవన్నీ తెలియదు కదా. కట్టారు అంతే, అవన్నీ పెడతారు తర్వాత.
అధికారులు మాత్రం ఆలయాన్ని కట్టడానికి నిర్మాణానికి సంబంధించి ఎటువంటి పర్మిషన్స్ లేవు అని వాళ్ళు చెప్తున్నారు.
లేవు, ఇటువంటి పర్మిషన్ లేవు. నిన్ను ఎవరికి అడగలేదు. సో ఆ శ్రీనివాస చేయాలంటే చేశాను, ఎవరికి అడగలేదు, ఎవరికి చెప్పలేదు, నా ఓన్గా చేశాను. ఈ తప్పు నాదే. నా గుడి నేను కట్టాను. ప్రతి వాళ్ళు దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, అక్కడ దేవుడు చల్ల నిలిచారయ్యా దగ్గు. అయితే అయితే ప్రోపగండ అయిపోయింది, దేవుడు అక్కడ ఉన్నాడని.
తరపు నుంచి ఎవరైతే చనిపోయారో వాళ్ళకి ఏమైనా సహాయం చేసే ఆలోచన గుడి తరపు నుంచి
ఓ వాళ్ళకి సాయం చేస్తే మంచిదయ్యా. వాళ్ళ పిల్లలకి వాళ్ళకి అన్ని చేయాలా, అన్ని చేయాల. కానీ నేను ముసలి ఎక్కడికి వెళ్తాను?
ఏదైతే ఆ ఘటన జరిగిందో దాంతో నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను స్వామివారి భక్తి భావంలోనే ఆ గుడి అనేది నిర్మాణించడం జరిగింది. ఆ భక్తి భావంలోనే ఆ గుడి నిర్మాణం చేపట్టాను తప్ప ఇంతమంది వచ్చి మృత్యువాత పడతారనే విషయం నాకు తెలీదు. నిన్న ఒక్కసారిగా ఉన్నట్టుండి పెద్ద సంఖ్యలో భక్తులు రావడం, అక్కడ ఫ్లోటింగ్ ఏర్పడడం, ఆ దారుల్లోనే ఈ ఘటన అనేది సంభవించింది తప్ప మరి ఇంకే ప్రమేయాలు అక్కడ లేవు. వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదాలు అవి పెట్టడం జరుగుతుంది. కానీ మీ ఇంతమంది వస్తారంటూ కూడా ఎప్పుడూ కూడా అనుకోలేదు. అనుకోకుండా ఇంతమంది రావడమే ఈ సంఘటనకి దారుణం. అలాగైతే ఏదైతే ఎగ్జిట్ ఎంట్రీ ఈ రెండు ఉన్నాయో ఒకటే క్యూలో, ఇది అవాస్తవం. రెండు లైన్లు కూడా పనిచేసాయి.
రెండు.
ఇటు ఎంట్రీ ఇటు ఎగ్జిట్ కూడా వచ్చాయి. కానీ రెండు సైడ్ల కూడా ఫ్లోటింగ్ అయిపోవడంతో ఈ సంఘటన జరిగిందంటూ కూడా ఆయన చెప్తున్నారు. అలాగే ఇంకా గుడి కూడా పూర్తి దశలో ఇంకా నిర్మాణం జరగలేదు, జరగాల్సి ఉంది. ఈలోపే ఇలా జరిగింది. అలాగే నిన్న ఏదైతే సోమవారికి ఇలా జరిగిన తర్వాత దీపం కానీ ఇటువంటి పోలీసులు కూడా అడ్డుకున్నారు. ప్రస్తుతం ఏమీ వద్దనడంతో ఆయన ఇక్కడే నిలిచిపోయిన పరిస్థితులు అయితే ఇక్కడ కనబడుతుంది.